హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈ రోజు అయితే మన వీడియోలోని వాటర్ ప్యూరిఫై మీద అయితే మన వీడియో చేయడం జరుగుతుందండి. మరి ఇందులో భాగంగా ఈ వాటర్ ప్యూరిఫై మీద 4 ఇంపార్టెంట్ విషయాలు అయితే నేనైతే మీకు చెప్పదలుచుకున్నానండి. ఫస్ట్ పాయింట్, అసలు ఈ వాటర్ ప్యూరిఫై మనం ఎందుకు కొనుక్కోవాలి? అదేవిధంగా సెకండ్ పాయింట్ వచ్చి బోర్ వాటర్ ఉన్నవాళ్ళు అంటే గ్రౌండ్ వాటర్ ఉన్నవాళ్ళు అండి, వాళ్ళైతే ఎటువంటి ప్యూరిఫై తీసుకోవాలి. అదేవిధంగా మున్సిపల్ వాటర్ ఉన్న వాళ్ళైతే ఎటువంటి ప్యూరిఫై తీసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్, ఈ ప్యూరిఫై మనం ఏ విధంగా వాడాలి, అసలు ఏ విధంగా మనకి వర్క్ అవుతుంది, మెయింటెనెన్స్ విషయం కానీ ఇటువంటి విషయం కూడా మనం తెలుసుకుందామండి. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ వచ్చి, ఒకవేళ ఇప్పుడు మీరు కొత్తగా ఎవరైనా ప్యూరిఫై తీసుకుందామంటే ఎటువంటి ప్యూరిఫైర్లు మార్కెట్లో ఉన్నాయి, ఏది బెస్ట్ అండి, అదేవిధంగా ప్యూరిఫై ఏ విధంగా బిగించుకోవాలి విత్ ప్రాక్టికల్తో అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నానండి. So let start our video. అసలు మనం ఈ వాటర్ ప్యూరిఫై అనేది ఎందుకు వాడుకోవాలి? ఇంతకుముందు అయితే మన పాత రోజుల్లోని ఎవరు కూడా ఇటువంటి ప్యూరిఫైలు అవి వాడుకునేవారు కాదండి. బోర్ వాటర్ కానీ మున్సిపల్ వాటర్ కానీ ఏదైతే మనకు వాటర్ వచ్చిందో అదే విధంగా యాజ్ it ఈస్గా జస్ట్ ఏంటంటే కుండలో వాటర్ వేసుకొని హ్యాపీగా తాగేవారు, లేదంటే ఈ విధంగా వడకట్టుకొని వాటర్ అయితే తాగేవారండి. కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే అంత సాధారణంగా ఉండేవి కాదు. మరి ఇప్పుడైతే ఈ రోజులు అలా డైరెక్ట్గా తాగితే సేఫ్ అని అంటే అసలు సేఫ్ కాదండి. ఎందుకనంటే ఇప్పుడైతే అంతా పొల్యూట్ అయిపోయిందండి. ఎందుకంటే చుట్టూ ఇండస్ట్రీలు రావడం, అదేవిధంగా గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అయిపోవడం జరిగిందనమాట. ఈ పొల్యూట్ అయిపోవడం వల్ల ఈ వ్యాధులు అనేది మీరు చూసుకున్నట్టయితే ఈ మధ్యన ఈ వాటర్ తాగి రకరకాల వ్యాధులు అయితే రావడం జరుగుతుంది. న్యూస్లో కూడా మనం చూస్తున్నాం, అదేవిధంగా డాక్టర్లు కూడా చెప్తున్నారు. మన ఏపీ స్టేట్లో కూడా ఈ మధ్య మీరు చూసుకున్నట్టయితే కొన్ని కేసులు అయితే నమోదయ్యాయండి. ఈ కలుషిత వాటర్ తాగడం వల్ల వార్తలు అయితే వచ్చేయండి. సో ముఖ్యంగా మనమైతే ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా ఉండాలి అంటే మనం ఈ రోజుల్లో అనేది ఖచ్చితంగా వాటర్ ప్యూరిఫై అనేది వాడుకోవాల్సిన పరిస్థితి అండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ వాటర్ అనేది ప్యూరిఫై చేసే వాడుకోవడం చాలా ఉత్తమం అండి. సో ఇటువంటివన్నీ నేను దృష్టిలో పెట్టుకొని మా ఇంట్లో అయితే వాటర్ ప్యూరిఫై అయితే వేయించుకోవడం జరుగుతుందండి. చూసారు కదా, టెక్నీషియన్ అయితే వేయిస్తున్నారండి. నేనైతే కనుక మాది మున్సిపల్ వాటర్ కాబట్టి నా స్పెసిఫికేషన్ సంబంధించి రిక్వైర్ బట్టి నాకైతే ఈ వాటర్ ప్యూరిఫై అనేది సజెస్ట్ చేశారండి. నేనైతే లోకల్ బ్రాండ్ అయితే వేసుకోవడం జరిగిందండి. ఎందుకంటే నాకు సంబంధించి సూటబుల్ అయ్యింది కాబట్టి నేను అది తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టెక్నీషియన్ కూడా నాతో కలిపి వర్క్ చేస్తారండి. ఎలక్ట్రికల్ వర్క్ నేను చేస్తున్నప్పుడు ఆయన కూడా ఆయన వర్క్ అనేది వేరే బిల్డింగ్లు చేస్తారు కాబట్టి ఆయన అయితే నాకు బాగా పరిచయం ఉంది. అదేవిధంగా వెరీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అనమాట ఈ వాటర్ ప్యూరిఫైర్లోని కానీ దగ్గర దగ్గర 15 సంవత్సరాలు పెట్టి కూడా ఇదే బిజినెస్లో అయితే ఆయన ఉన్నారండి. చూసారు కదా, మా గురువుగారు అయితే అన్నీ బిగిస్తున్నారండి, పార్ట్స్ అన్నీ కూడా అసెంబుల్ చేస్తున్నారు. అయితే ఇదంతా అసెంబుల్ చేసిన తర్వాత అసలు ఇది ఏ విధంగా పనికొస్తుంది, వాటర్ వాల్యూ అనేది ఏ విధంగా చెక్ చేయాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆయన అయితే అడుగుతానండి. సో ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అనేది పర్ఫెక్ట్గా విషయాలన్నీ తెలుస్తాయండి.
అదేవిధంగా నెక్స్ట్ మనకు మున్సిపల్ వాటర్ అయినా సరే అండి, ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ పైపులు కూడా లీకేజ్ అవుతుంటాయండి. అప్పుడప్పుడు మనకు వచ్చే లైన్లు కూడా లీకేజ్ అవి ఆ విధంగా కూడా కలుషితం జరుగుతుంది. అదేవిధంగా ఈ మున్సిపల్ వాటర్ కూడా ముందు ఒక దగ్గర స్టోరేజ్ చేస్తారండి. ఒక పెద్ద ట్యాంక్ అనేది నిర్మిస్తారు కాబట్టి దగ్గరలోని ఆ ట్యాంక్లో స్టోరేజ్ చేసి మనకి పైపు అనేది మనకి వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటప్పుడు కూడా ఆ స్టోరేజ్ ట్యాంక్లో కూడా చాలాసార్లు అయితే కొన్ని కొన్ని జంతువులు అవి మరణిస్తుంటాయండి. అప్పుడప్పుడు నేను అప్పుడప్పుడు చూస్తుంటాను అనమాట. అయితే అటువంటి మరణించిన జంతువులు ఆ ట్యాంకులోని కూడా క్లీన్ చేసి శుభ్రంగా మళ్ళీ వాటర్ అయితే ఇస్తారండి. అయినా కానీ మన సేఫ్టీ గురించి మనం ఏంటంటే ఇటువంటి వాటర్ ప్యూరిఫై అనేది మనం ఫిట్ చేసుకోవడం చాలా ఉత్తమం. నెక్స్ట్ ఏంటంటే నేను ఈ వాటర్ ప్యూరిఫై వేసుకోవడానికి ముఖ్య కారణం అయితే ఇదండి ఒకటి. అదేవిధంగా సెకండ్ పాయింట్, నేనైతే ఇప్పుడు తర్వాత నెక్స్ట్ అయితే బయటికి వర్క్ చేయడానికి వెళ్తున్నాను అండి. ఇంట్లో మరి ఆడవారు ఒకరే ఉంటారు కాబట్టి ఈ వాటర్ ప్లాంట్కి వెళ్ళి 10 రూపాయలు 15 రూపాయలు బాటిల్ అయితే మనకు అమ్ముతున్నారు. అది కొనుక్కొని తెచ్చుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది. అంటే ఇండివిజువల్గా ఉంటారు కాబట్టి ఆ బాటిల్ అనేది క్యారీ చేయడం అనేది కొంచెం కష్టం ఉంటుంది. కాబట్టి ఇంట్లో మనం ఉన్న లేకపోయినా సరే ఈ వాటర్ ప్యూరిఫై అనేది వేసుకుంటే కనుక మనకి వాటర్ అనేది ఈజీగా మనం పట్టుకోవచ్చు కదండి. డైరెక్ట్గా మనం మొయ్యవలసిన పనే లేదు. దానికి వాటర్ ట్యాప్ నుంచి డైరెక్ట్ కనెక్షన్ మనం ఇచ్చేస్తాం కాబట్టి వాటర్ దానికంతా హ్యాపీగా వస్తుందండి. చూసారు కదండి, మిషన్కి ధూళి పడుతుందేమని చెప్పి కవర్ కూడా అయితే ప్రొవైడ్ చేశారండి మనకి. అంతేకాకుండా ఈ వాటర్ ప్లాంట్లోని మెయింటెనెన్స్ అనేది కొంచెం లోబడుతుందని చెప్పి కూడా మనకి న్యూస్ వచ్చిందండి. మెయింటెనెన్స్ సరిగా బాగోలేదు, దానివల్ల కూడా బ్యాక్టీరియా అనేది ఎంత ఫామ్ అవి అది కూడా మనకి చాలా హాని కలిగిస్తుందని చెప్పేసి మనం ఈ మధ్యన అయితే మీరు చాలా న్యూస్ అయితే వింటున్నారు.
వాటర్ పోవాలన్నారు కదండి, అవి మామూలు.
ఇది కింద బకెట్ ఏదైనా పెట్టి ఇలా డ్రైన్ చేసి.
సరే.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేనైతే మా ఇంట్లో అయితే వాటర్ ప్యూరిఫై అనేది వేసుకోవడం జరిగిందండి. నెక్స్ట్ సెకండ్ పాయింట్ అయితే అసలు ఈ వాటర్ ప్యూరిఫై మనకి ఎలా పనిచేస్తుంది అనే విషయం మనం చెప్పుకుంటామండి. యాక్చువల్గా మనం అయితే బోర్ వాటర్ తాగుతామండి, లేదంటే ఒకటి పంపు వాటర్ తాగుతాం, లేదంటే మూడోది మున్సిపాలిటీ వాటర్ తాగుతామండి. ఈ వాటర్లోని ఎంత మనకి టీడీఎస్ ఉందో తెలుసుకోవాలండి. టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్ అండి. సో ఈ టీడీఎస్ అనేది మనకి ఎంత తక్కువగా ఉంటే అంత మంచిదండి. తక్కువ అంటే మరీ అంత తక్కువ కాదండి, తక్కువ అంటే 50 లోపు ఉండకూడదండి. 50 దాటి ఉండొచ్చు, 50 కానీ 60 కానీ 100 కానీ 200 కానీ అలా ఉండొచ్చు. అదేవిధంగా 300, 400, 500 లేదు 600 ఇంకా అలా పెరిగిపోతుందంటే అది కూడా మంచిది కాదండి. ఇప్పుడు అది కూడా నేనైతే మీకు చెక్ చేసి చూపిస్తానండి. ఇటువంటి విషయాలన్నీ ఆ టెక్నీషియన్ అయితే మనం అడిగి తెలుసుకుందామండి ఇప్పుడు ఆయన మాటల్లోనే. అందులోకి వెళ్ళి ఇన్నయ్యి
ఇది ఇందులో లేదు, ఓన్లీ ఈ క్యాండిల్ ఒకటే, ఈ క్యాండిల్ ఒకటే క్లీన్ చేస్తున్నాను నేను.
అంతే. ఆ లోపల ఉన్నాయి మరి ఏంటవి? ఆ లోపల ఉన్నాయి Carbon filters అంటే అందులోకి వెళ్ళా అసలు వస్తుందా వాటరు?
అవి filters, carbon filters sir. ఇది సెడిమెంట్ ఫిల్టర్ అంటారు, మడ్డి అదంతా కూడా. ఇది మీకు 6 మంత్స్ తర్వాత చూపిస్తాను ఓపెన్ చేసి. బురద బురద అట్ట కట్టేసి ఇది ఇందులో ఉంటుంది లోపల క్యాండిల్.
కట్టేస్తాం. ఆహా,
ఇవి 1 ఇయర్కి ఒకసారి మార్చుకోవాలి.
అదే మన వాటర్ ఏదైనా ఇప్పుడు ఈ పైప్ ద్వారా వెళ్ళి ఇందులోకి వెళ్తుంది, ఫిల్టర్లోకి.
ఇది కూడా అంతే, ఇందులోకి వెళ్ళి ఇందులో నుంచి వెళ్ళి ఇగో బ్లూ కలర్ ఉంది చూసారా, ఆ బ్లూ కలర్లోకి వెళ్ళి తర్వాత ఇక పైన ఆరెంజ్ కలర్ ఉంది చూసారా, అందులోకి వెళ్ళి తర్వాత ఇందులోకి వస్తుంది.
ఇందులో మళ్ళీ ఇందులోకి వెళ్తుంది. అవును అవును.
ఆ తర్వాత కింద ఫిల్టర్ ఉంది చూసారా గ్రీన్ది, అందులోకి వెళ్ళి ఒక స్టోరేజ్ ట్యాంక్లోకి వస్తుంది.
అవును అవును. అచ్చా అచ్చా.
టోటల్ 5 స్టేజ్ అనమాట ప్యూరిఫైర్కి.
అదే ఆహా. అదేనండి. ఫిల్టర్ గురించి చెప్పండి. ఈ ఫిల్టర్ గురించి ఎందుకు వేసుకోవడం అయితే మీరు చెప్పండి.
ఇది మున్సిపల్ వాటర్ అండి. ఇక్కడ ఈ ఇంటికి మున్సిపల్ కనెక్షనే ఉంది, బోర్ కనెక్షన్ లేదనమాట. సో మున్సిపల్ కనెక్షన్ ఉండేటప్పుడు ఇది మనం ప్యూరిఫైర్ పెట్టుకోవాలన్నమాట డ్రింకింగ్ పర్పస్. ఎందుకంటే మున్సిపల్ వాటర్లో ఎక్కువ మడ్డు, తర్వాత క్లోరిన్, బ్లీచింగ్ అంతా వేస్తారు కాబట్టి మనకి జీవీఎంసీ వాడు వాటర్ వేస్తాడు కాబట్టి ఈ కస్టమర్కి ఓవర్ హెడ్ ట్యాంక్లో నుంచి స్టోరేజ్ ఉందన్నమాట.
అవును. అవును.
సో ఇంట్లోకి ఈ సింక్ నుంచి ఈ మనం కనెక్షన్ ఎలా పెట్టామన్నమాట.
అవును. అవును.
ప్యూరిఫైర్ అండి.
అవును.
ఈ లోపల ప్యూరిఫైర్కి ఫోర్ స్టేజ్ ఫిల్టరేషన్ ఉంటుంది. అవుట్ సైడ్ ఇది ఒక 5th stage filtration అండి. టోటల్ 5 స్టేజ్ ప్యూరిఫికేషన్ అనమాట.
అవును.
ఇది ఓన్లీ మున్సిపల్ వాటర్కే అనమాట మనం పెట్టుకోవాలన్నమాట.
అవును.
ఇది ఏంటంటే మడ్ రిమూవ్ చేస్తుంది స్టార్టింగ్ ఫిల్టర్ అనమాట, ఫస్ట్ స్టేజ్ అనమాట.
అవును.
తర్వాత లోపల కార్బన్ ఫిల్టర్స్, తర్వాత సెడిమెంట్ ఫిల్టర్స్ అనేవి ఉన్నాయండి. అవి ఒకటి టేస్ట్ రిమూవ్ చేస్తుంది, ఒకటి స్మెల్ రిమూవ్ చేస్తుంది అనమాట.
అవును.
ఇంకో కార్బన్ అనేది అది స్మెల్ రిమూవ్ చేస్తుంది. టోటల్ 5 స్టేజ్ ద్వారా ఫిల్టరేషన్ అయ్యి మనకి బ్లీచింగ్ స్మెల్ కానీ లేదంటే మడ్డు ఎటువంటి బ్యాక్టీరియా ఏమి లేకుండా మనకి ఫిల్టరేషన్ వాటర్ ఈ స్టోరేజ్ ట్యాంక్లోకి ఇందులోకి వస్తుందండి.
అవును.
5 స్టేజ్ ఫిల్టరేషన్ అనమాట అది.
మరి ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, దానికి మరి ఈ కంపెనీకి మనకి ఏంటంటే బోల్డ్ కంపెనీలు వస్తున్నాయి కదా, పెద్ద పెద్ద బ్రాండ్లు, దానికి దీనికి ఏంటి వేరియేషన్ అనేసి డబ్బుల దగ్గర వేరియేషనా లేకపోతే క్వాలిటీ దగ్గర?
అంటే అలాగని కాదండి, చాలామంది మున్సిపల్ వాటర్ కూడా ఆర్ఓ సిస్టమ్ పెట్టేస్తుంటారు. అలా పెట్టకూడదు. మనకి మున్సిపల్ వాటర్లోని టీడీఎస్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. అంటే మనకి pH అనేది తక్కువగా ఉంటుంది. టీడీఎస్ టోటల్ డిసాల్వ్డ్ సాల్ట్స్ అంటారనమాట. మనకి మున్సిపల్ వాటర్లోని 120, 130, 140 అలాగే ఉంటుందన్నమాట. అందుకని దానికి ప్యూరిఫైడ్ పెట్టాలి, ఆర్ఓ సిస్టమ్ పెట్టకూడదు. ఆర్ఓ సిస్టమ్ కానీ మనం పెట్టామంటే ఆ మొత్తం మినరల్స్ అన్నింటినీ తీసేస్తుందండి. అది మనకి బాడీలో మనకి మినరల్స్ ఉండదు, మనకి బాడీకి ఎఫెక్ట్ కొట్టేస్తుంది అనమాట.
మంచిది కాదు అది.
సో అందుకని చెప్పేసి మున్సిపల్ వాటర్ కాబట్టి నార్మల్ ప్యూరిఫైర్ పెట్టుకుంటున్నామండి. 5 స్టేజ్ ఫిల్టరేషన్ అనమాట. ఇది పెట్టుకోవడం వల్ల మడ్డు, బ్యాక్టీరియా, స్మెల్, టేస్ట్ అంతా కూడా బాగుంటుంది అనమాట. మినరల్ వాటర్ అయితే రాదండి ఇది, ఎందుకంటే మున్సిపల్ వాటర్ మాత్రం ఎవరు మినరల్ వాటర్ ఆర్ఓ సిస్టమ్ పెట్టరు, ప్యూరిఫైరే పెడతారనమాట. సో ఇది 5 స్టేజ్ ద్వారా ఫిల్టరేషన్, క్లీనింగ్ అయ్యి
మున్సిపల్ వాటర్ ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ ప్రోడక్ట్ అనమాట.
ఇది బెస్ట్ ప్రోడక్ట్ అనమాట.
అదన్నమాట. అదే బోర్ వాటర్ ఉంటే కనుక
ఇప్పుడు సపోజ్ ఇది కానీ ఇక్కడ ఇప్పుడు మున్సిపల్ కనెక్షన్ లేకుండా సపోజ్ కస్టమర్ ఇంట్లోని బోర్ కనెక్షన్ కానీ పెట్టించుకున్నారు అనుకోండి, ఇప్పుడు బోర్ వాటర్ వచ్చిందంటే దీన్ని ఆర్ఓ సిస్టమ్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి.
అలా కూడా చేసుకోవచ్చు.
బోత్ సైడ్గా ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట.
సపోజ్ మీ బోర్ ప్రజెంట్ బోర్ లేదు, ఎప్పుడైనా బోర్ వేసుకుంటే
బోర్ వేసుకోవాలంటే దీని లోపల మెంబ్రెయిన్, పంప్స్ అన్నీ వస్తాయండి. దానికి స్పేస్ కూడా ఉందన్నమాట.
అదే
మనం ఇన్ ఫ్యూచర్లో కూడా ఆర్ఓ సిస్టమ్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది బోత్ సైడ్గా మనం యూజ్ చేసుకోవచ్చు.
అదే
చాలా కొన్ని కంపెనీస్ అయితే ప్యూరిఫైర్ అయితే ప్యూరిఫైర్ కిందే వాడాలి, ఆర్ఓ సిస్టమ్ అయితే ఆర్ఓ సిస్టమ్ కిందే వాడాలి. కానీ ఇది బోత్ సైడ్గా ఇది వాడుకోవచ్చు అండి. ఇది బోర్ వాటర్కి.
అర్థమైంది కదండి. గురువుగారు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ ఉన్నవారు అటువంటి వారైతే కేవలం నార్మల్ ప్యూరిఫై మాత్రమే వేసుకోవాలండి. కానీ చాలామంది తెలియక ఏంటంటే దానికి కూడా ఆర్ఓ ప్లస్ యూవీ ఇటువంటివన్నీ వేసుకుంటారండి, చాలా కాస్ట్ అయితే పెట్టి. అవి వేసుకోవడం వల్ల మీకు ఏంటంటే ఉపయోగం అయితే ఏముండదండి. అంతేకాకుండా ఒకవేళ మనం ఈ ప్యూరిఫై వేసుకున్న తర్వాత రేపొద్దున మున్సిపాలిటీ వాటర్ కాకుండా గ్రౌండ్ వాటర్ కానీ మేము వేసుకున్నట్టయితే, అంటే బోర్ వేసుకున్నట్టయితే దీన్ని మళ్ళీ ఆర్ఓ సిస్టమ్ కింద కన్వర్ట్ కూడా చేసుకోవచ్చని చెప్తున్నారండి. నెక్స్ట్ అదేవిధంగా దీనికి పవర్ ఎందుకు ఇవ్వాలండి అని కూడా ఆయన అయితే అడగడం జరిగిందండి. పవర్ సిస్టమ్ అసలు ఎందుకు పవర్ ఎందుకు ఇవ్వాలని అసలు దీనికి పవర్ ఇచ్చారు కదా.
ఇది లోపల అడాప్టరు అండ్ ఎస్వి ఫ్లోట్ కూడా ఉంటుందండి. ఎందుకంటే మనం మిషన్ ఆన్ చేసిన వెంటనే మనకి పవర్ సప్లై ఆన్ అయ్యి మనకి 5 స్టేజ్ దగ్గర ఫిల్టరేషన్ అయ్యి మనకి ఈ నిండు స్టోరేజ్ ట్యాంక్ నిండిపోయిన తర్వాత అక్కడ ఫ్లోట్ ఉంటుందండి, ఫ్లోట్ స్విచ్ ఓవర్ఫ్లో అవ్వకుండా అది ఆటో కట్ ఆఫ్ చేస్తుంది అనమాట. అది ఆటో కట్ ఆఫ్ చేస్తుంది. మళ్ళీ ఇది ఎప్పుడైతే నిండిపోయిందో మనకి స్విచ్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది. మళ్ళీ మనం గ్లాస్ వాటర్ తెస్తే మళ్ళీ ఆటోమేటిక్గా మిషన్ ఆన్ అయిపోద్ది అండి. మళ్ళీ ఫిల్టర్ ఆటోమేటిక్ కంపల్సరీగా ఉండాలన్నమాట.
అది ఆటోమేటిక్ సిస్టమ్ ఉంది కాబట్టి పవర్ అనేది మనం అవసరం కంపల్సరీ ఉండాలి. అదే
వితౌట్ వాటర్ మాత్రం ఇది కానీ ఆన్ చేస్తే మాత్రం మిషన్ పాడవుతుందండి. వాటర్ కంపల్సరీగా ఉండాలి, కరెంట్ సప్లై కంపల్సరీగా ఉండాలి, అప్పుడే యూనిట్ పనిచేస్తుంది అన్నమాట.
అదేవిధంగా నెక్స్ట్ వాటర్ అయితే మనం చెక్ చేద్దామండి, వాల్యూస్ ఏ విధంగా ఉన్నాయో, మున్సిపాలిటీ వాటర్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్యూరిఫై బీంచిన తర్వాత ఆ వాటర్ ఏ విధంగా వాల్యూ వస్తుంది, ఇటువంటివన్నీ కూడా మనం ఇప్పుడు చెక్ చేద్దామండి.
మనం 15 రూపాయల బాటిల్ కొనుక్కుంటాం కదా,
ఆ వాటర్ది మనం ముందుగా అయితే వాటర్ ప్లాంట్ నుంచి కొనుక్కొని తెచ్చుకున్నటువంటి 20 రూపాయల వాటర్ బాటిల్లో ఉన్న వాటర్ అయితే మనం చెక్ చేద్దామండి. 0.45 అండి, ఇది
45.
ఆ డోర్
0.45 వస్తుంది ఇది.
ఇదంత మంచిది కాదండి, మనకి 100 to 120 ఉండాలన్నమాట.
అయితే మనం అంటే మంచిది అయితే.
ఇప్పుడు మనదే అంత వస్తుందా? పాజులు పడుతున్నాం.
ఇదిగోండి చెక్ చేస్తాను.
0 0 ఉంది ఫస్ట్ కనిపిస్తుంది, 0.45.
0.45.
అవును అవును.
ఇదంతా మినరల్స్ ఉండవు అనమాట మనకి, మనం తీసుకోవడం వల్ల. వాటర్ అయితే స్వీట్నెస్ ఉంటుంది కానీ మనకి మినరల్స్ ఉండవు.
మనది డైరెక్ట్ ఇప్పుడు వాటర్ ట్యాంక్ అండి ఇది. అది ఎంత వస్తుందో చూడండి ఒకసారి. డైరెక్ట్గా మున్సిపాలిటీ వాటర్ది వాటర్ ట్యాంక్ వెళ్ళి రిటర్న్ వస్తుంది అనమాట.
సరిపోయింది.
మనకి ఇది ఎంత వస్తుందో చూడండి ఇప్పుడు. ఇది ఎంత ఉండాలి మనకి ఏదైనా ఇది 160 చిల్లర వెళ్ళిపోయింది. 167, 170 చిల్లర వెళ్ళిపోతుందండి ఇది ఇంచుమించు.
166.
166 వచ్చింది, అంటే పెరిగింది. ఎన్ని?
మున్సిపల్ వాటర్లో అంతే ఉంటుంది. మున్సిపల్ వాటర్లో అంతే ఉంటుంది, తను తాగుతుంది. అందుకనే పేదోళ్ళు అంటే వాళ్ళు కొనుక్కోలేరు, మున్సిపల్ వాటర్ అలా పట్టుకొని తాగేస్తుంటారు. సో కానీ మున్సిపల్ వాటర్లో కూడా డస్ట్ ఉంటుంది, మడ్డు ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, బ్లీచింగ్ స్మెల్ అదంతా వేస్తారు. కాబట్టి మనం ఫిల్టర్ పెట్టుకుంటాం.
అదే
ఫిల్టర్ పెట్టుకోవడం వల్ల మొత్తం బ్యాక్టీరియా మడ్డు అదంతా రిమూవ్ చేసి మనం ప్యూరిఫైడ్గా మనం వాడతాం.
అదే. ఇందులో ఏంటంటే ఇంక పూర్తిగా రిమూవ్ చేసేస్తారు. ఇంకా ఏవి ఉండవన్నారు కదా, ఏవైనా ఉండవన్నారు కదా.
అది కొబ్బరి నీళ్ళు వాటర్ వచ్చేస్తుంది తప్పించి అందులో మినరల్స్ ఏమి ఉండవండి. మన బాడీ ఎఫెక్ట్ కొట్టేస్తుంది, గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోద్ది, జాయింట్ పెయిన్స్ వచ్చేస్తాయి, చాలా ప్రాబ్లం మనం ఏంటంటే 15 రూపాయలు దొరికేస్తుంది డ్రింకింగ్ పర్పస్ ఎలాగైనా మనం కొనేస్తాం, కానీ వాడు 100, 120, 140 అలా మెయింటైన్ చేయాలి.
ఆహా. ఆహా. అవును. అదే అవును అవును కొనేస్తాం. చెప్పిన నిజమే మీరు చెప్పింది.
కానీ చాలామంది తెలియదు.
అవును.
ఇది మనం 5 స్టేజ్ ఫిల్టరేషన్స్ ద్వారా యాక్వా కంపెనీ అనమాట మనం పెట్టుకున్నాం. 5 స్టేజ్ ఫిల్టరేషన్ ద్వారా మున్సిపల్ వాటర్కి ప్యూరిఫైర్ అయితే మనకి ఇది యాక్వా స్మార్ట్ అండి.
కంపెనీ పేరు ఏంటండి ఇది? యాక్వా స్మార్ట్. పైన కెంటన్ ఉంది, ఇది కవర్ అది.
యాక్వా స్మార్ట్ అది కవర్ అండి, కవర్.
ఓకే ఓకే. చూసారు కదండి, ఈ వాటర్ ప్యూరిఫై అనేది మున్సిపల్ వాటర్ ఉన్నవారు ఎటువంటిది కొనుక్కోవాలండి, అదేవిధంగా గ్రౌండ్ వాటర్ అంటే పంపు వాటర్ ఉన్నవాళ్ళు ఎటువంటి మోడల్ వేయించుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ టెక్నీషియన్ అయితే మీకు చెప్పారు. అయితే ఇప్పుడు కంపెనీ విషయానికి వస్తే ఇప్పుడు మార్కెట్లో అయితే చాలా కంపెనీలు అయితే దొరుకుతున్నాయండి, బ్రాండ్లన్నీ. ముఖ్యంగా చూసుకుంటే కెంట్ ఉందండి, అదేవిధంగా ప్యూరిట్ ఉంది, ఇంకా aquaguard కంపెనీ ఉందండి. ఇటువంటివి అయితే ఇంకా చాలా ఉన్నాయండి. కంపెనీ బ్రాండ్లన్నీ కూడా బాగానే ఉంటాయండి. అయితే కస్టమర్ సర్వీస్ కూడా మీరు అయితే చూసుకోవాలి. ఈ కంపెనీలన్నీ కాస్ట్ విషయానికి వస్తే 8,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు అయితే కాస్ట్ అయితే ఉన్నాయండి. ఇంతే కాకుండా ఇంకా చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. ఆ కింద ఛానల్లో లింక్ పెడుతున్నానండి, మీరు ఆ లింకులో వెళ్ళి ఓపెన్ చేసి కొనుక్కోండి. ఇటువంటివి నేను చెప్పట్లేదండి. జనరల్గా మనం వాడుకునే మ్యాక్సిమం 20,000 లోపే తీసుకుంటాం కాబట్టి మీకు నచ్చింది అయితే వేసుకోండి. అదే నా విషయానికి వస్తే అంటే నా బడ్జెట్కి లో బడ్జెట్లో సంబంధించి మున్సిపల్ వాటర్ కాబట్టి దానికి సూటబుల్ అయ్యేది లో బడ్జెట్లో అయితే నేను వేసుకున్నానండి. ఇప్పుడు నేను వేసుకుంది అయితే అప్రాక్సిమేట్లీ 8,000 రూపీస్ అయితే పడిందండి. అయితే ఈ వీడియో అయితే నేను చాలా రోజుల క్రితమే తీసానండి, కానీ అప్లోడ్ చేయడానికి టైం అనేది లేకపోవడం వల్ల ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే అదే మోడల్ సేమ్ మోడల్ అయితే రావట్లేదని చెప్తున్నారండి టెక్నీషియన్. ఇప్పుడైతే దాని ప్లేస్లోని కొత్తగా అయితే ఈ మోడల్ అయితే వస్తుంది అంటున్నారండి. అంటే మున్సిపల్ వాటర్ ఉన్న వాళ్ళకి ఇదైతే మీకు వేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు దీని కాస్ట్ వచ్చి 6,500 అయితే చెప్తున్నారండి. 6,500 అయితే మనకి చెప్తున్నారు. అదేవిధంగా పంపు వాటర్ ఉంటే కనుక పంపు వాటర్ కానీ గ్రౌండ్ వాటర్ కానీ అటువంటి వారైతే ఈ మోడల్ అయితే వస్తుందండి. ఇది సూటబుల్ అవుతుందండి. ఇది ఆర్ఓ అనమాట. ఇదైతే 13,500 చెప్తున్నారండి. అంటే 13,500 అయితే ఉంటుంది రేట్ అయితే ఉందంటున్నారు. సో చూసుకోండి, మీకు ఎటువంటిది వాటర్ ప్యూరిఫై అయితే సూటబుల్ అవుతుంది అనేది, ఏ కంపెనీ అయితే మీకు బెస్ట్ అనిపించింది అదైతే వేసుకోండి. ఇవన్నీ కూడా చెప్పినవన్నీ కూడా అన్నీ మంచివేనండి. ముఖ్యంగా సర్వీసింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఈయనైతే మనకు విశాఖపట్నం ఏరియాలోని మీకు చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీకు ఏదైనా ఇయర్లీ సర్వీస్ కానీ లేదా 6 మంత్కి ఒకసారి ఫిల్టర్ మార్చడం కానీ సర్వీస్ అనేది చాలా బాగుంటుంది. ముఖ్యంగా దానివల్ల అయితే నేను ఇదైతే వేసుకోవడం జరిగిందండి. మరి విశాఖపట్నం ఏరియాలోని మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ కంపెనీ మీద టెక్నీషియన్ ఫోన్ నెంబర్ అయితే కామెంట్లో అడిగితే తప్పకుండా ఇస్తానండి.
అదేవిధంగా మీరు ఎవరైనా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 100 గజాలు ఇల్లు కట్టుకోవాలంటే మెటీరియల్కి అది కాస్ట్ అది ఎంత అవుతుందండి, ఈ వీటిపై కూడా నేను వీడియోలో చేయడం జరిగింది. ఆ వీడియోలో అయితే ఎండకారులో పెడతాను, అవి కూడా చూడండి, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మరి మన ఛానల్ ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటే తప్పకుండా అలాగే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much.